అందరికీ నమస్తే. Welcome to our channel Abhiruchi Vantalu. High protein ఉండే మిల్ మేకర్తో ఈరోజు మనం కర్రీ తయారు చేసుకుందాం. దీన్ని టేస్టీగాను గ్రేవీగా ఉండేలాగా చేసుకుందాం. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కర్రీ తయారు చేసుకుందాం. స్టవ్ పై ఒక గిన్నెలోని వాటర్ని మరిగించుకోవాలి. ఈ వాటర్ బాగా మరుగుతున్నప్పుడు ఒక కప్పు మిల్ మేకర్ని వేసి మిల్ మేకర్ అన్నీ ములిగేలాగా గరిటతో కలుపుకోవాలి. ఇలా దీన్ని 10 నిమిషాలు ఉంచిన తర్వాత మిల్ మేకర్లోని వాటర్ని పిండుకొని మిల్ మేకర్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీకి మసాలా తయారు చేసుకుందాం. స్టవ్ పై ఒక కడాయి పెట్టి అందులో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 3 మొగ్గలు, 3 యాలకులు, 1 టేబుల్ స్పూన్ గసగసాలు, ఎండు కొబ్బరి, 1 ఇంచు చెక్క వేసుకుని వీటన్నిటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై అయిన వీటిని మిక్సీ పట్టుకోవాలి. దీనిలో చిన్న అల్లం ముక్క, 3 వెల్లుల్లి రెమ్మలు, 2 టమాటాలు వేసి మెత్తగా పేస్ట్లా మిక్సీ పట్టాలి. స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చిని వేసి కలుపుతూ వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్లో చిటికెడు సాల్టు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి కలుపుతూ వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా ముద్దను వేసి బాగా కలుపుకోవాలి. ఈ మసాలా ముద్దను బాగా కలుపుతూ ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకోవాలి. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల పెరుగును వేసి బాగా కలుపుకోవాలి. పెరుగును వేసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత పెరుగును వేసి గ్రేవీలో బాగా కలుపుకొని అప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇలా చేస్తే మనకు గ్రేవీగా బాగా వస్తుంది, లేదంటే పెరుగు విరిగిపోతుంది. ఇప్పుడు ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఈ పేస్ట్లో కర్రీకి సరిపడిన వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇందులో ఉప్పు కారాన్ని సరిచూసుకోవాలి. మూత పెట్టి 10 నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. ఇలా బాగా మరిగిన తర్వాత మనం ముందుగా సిద్ధపరచుకున్న మిల్ మేకర్లను వేసి ఒకసారి బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. దీనిపై మూత పెట్టుకుని గ్రేవీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. గ్రేవీ దగ్గర పడిన తర్వాత కొత్తిమీరని జల్లి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, meal maker masala curry ready అయింది. దీన్ని రైస్లోకి, చపాతీ, పరోటా, రోటీల్లోకి కర్రీ కింద తీసుకోవచ్చండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.